దర్శన్ శరణ్యతో విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టమని చెప్తూ ఉంటే అప్పుడే దర్శన్కి సమీర కనిపిస్తుంది. అక్కడ ఉంది షమీర అవునా కాదా అని చెప్పి ఒక్కసారి కళ్ళను నలుపుకొని మళ్ళీ అటువైపు చూసేసరికి సమీర అక్కడి నుంచి మాయమైపోతుంది. ఇక దర్శన్ శరణ్యను అక్కడే వదిలేసి సమీరను వెతుక్కుంటూ గుడి చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే దర్శన్కి సమీర కనిపిస్తుంది. ఇక దర్శన్ సంతోషంతో సమీర దగ్గరకు వెళ్ళి, షమీరా నువ్వేనా, నువ్వు చనిపోయావని ఎంత బాధపడ్డానో అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక షమీర కూడా దర్శన్ అని చెప్పి దర్శన్ని హగ్ చేసుకుంటుంది. ఇక ఆనంద భైరవి దర్శన్ సమీరలను చూస్తుంది. ఇదేంటి షమీర చనిపోయిందని శరణ్యకు ఎవరో ఫోన్ చేసి చెప్పారు, కానీ షమీర బ్రతికే ఉంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక దర్శన్ షమీర ఒకరినొకరు హగ్ చేసుకోవడం చూసిన ఆనంద భైరవి కోపంగా షమీర వైపు చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.